ఇప్పుడైతే మనం క్యాంప్ వేసుకోవడానికి కట్టెలు అందుకు తెచ్చుకున్నాము. ఎప్పుడైనా ఉంటే తెచ్చుకున్నాం. ఇక్కడ అప్పటి నుంచి శబ్దం వచ్చింది ఫ్రెండ్స్, ఏదో ముళ్ళపంది ఉన్నట్టుంది. కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే రండి, పుల్లలు లేకుండా. ఇట్లాంటి చోట్ల మనకు క్యాంప్ ఫైర్ వేసుకోవడానికి ఇట్లాంటి చిన్న చిన్నటి కట్టెలు ఉపయోగపడతాయి, తీసుకొని వెళ్దాం. ఇది మీరు చూసింటారు ఎప్పుడన్నా ఆన్లైన్లో. ఇది మామూలు చెట్లు నరకడానికి దీంతో మల్టిపుల్ ఉంటాయి చాలా వరకు, చూసి చేసుకోవచ్చు. ఓకే పదండి, నెక్స్ట్ చూద్దాము ఎక్కడ ఉన్నాయేమో. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి, తీసుకొని వచ్చి మనం క్యాంప్ ఫైర్ వేసుకున్నాం. ఇక్కడ మనం క్యాంప్ ఫైర్ ఎక్కడ కావాలంటే మనం తెచ్చుకుందాం. పదండి. ఈ ఎండుగడ్డి మనకి తొందరగా బాగా మండడానికి చాలా తొందరగా మండుకుంటుంది. మీరు ఎప్పుడన్నా క్యాంప్ ఫైర్ వేసుకున్నప్పుడు ఇట్లాంటి ఎండుగడ్డి తీసుకోండి, చాలా బాగా తొందరగా మండుతుంది. మీకు వాన పడినప్పుడు కానీ చాలా బాగా మండుతుంది ఇది. చూడండి, ఇట్లాంటి చోట ఎక్కడన్నా కానీ ఇక్కడ ఉంటే తెచ్చుకుంటాను మళ్ళీ ఇంకా ఎక్కడన్నా. ఓకే, ఈ చోటు క్లీన్ చేసుకున్నాం అంతా. ఈ గడ్డి అందుకు మొత్తం మొక్కలు చిన్న చిన్న రాళ్ళు అన్ని తీసేద్దాం. ఫస్ట్ మనం క్లీన్ చేసుకొని మనం టెంట్ వేసుకొని క్యాంప్ ఫైర్ ఏర్పాటు చేద్దాం. దగ్గరకు వచ్చాయి చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి చోట జాగ్రత్తగా ఉండాలా ఈ గడ్డి పీకేటప్పుడు. చూడండి బ్లడ్ వస్తుంది, అందుకనే జాగ్రత్తగా ఉండాలా, చూసుకొని పని చేసుకోండి. ఓకే ఓకే, మనం క్లీన్ చేసుకుందాం. ఓకేనా? చాలా వరకు మనం రాళ్ళు ఎక్కువ రాళ్ళలో వేసుకోకండి టెంట్లో, అందుకు ఇట్లా బాగా క్లీన్ చేసుకొని ఇట్లాంటి చోట వేసుకోండి. ఎక్కువ రాళ్ళు ఉన్న చోట అయితే మనకి కింద బాగా నస్తాయి, చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి టెంట్లు ఎవరైనా వెళ్ళేటోళ్ళు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే టెంట్ అయితే వేసుకున్నాం. ఓకేనా?
టెంట్ అయితే పూర్తయింది. ఇప్పుడైతే మనము క్యాంప్ వేసుకుందాం. మంట రాజేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం ఈ లొకేషన్. బాగుంది కదా? Okay, let's see you.